కొత్తలో మా పాశ్రమకి తను ఎనిమిదో తరగతిలో ఉండగా ఫ్రెండ్ నోట్స్ ఒక ఇంట్లో ఉండిపోయినట్టు గుర్తించిందంటే ప్రార్థన చేస్తుంటే యుద్ధం కఠినంగా ఉంది విజయం దోబూచులాడుతూ ఉంది వామ్ ఓడిపోతామేమనే భయం వచ్చింది మొక్కుకున్నాడు ప్రభు నువ్వు నా యుద్ధంలో కానీ జయమిస్తే నా ఇంటిలోంచి ఏది ఎదురుస్తే దానికి బలి చేస్తాను ఉన్నాడు ఓ నా బిడ్డ నన్ను తల్లడిల్ చేయదానిలో ఒకదైపోయావే అయ్యో డాడీ హో ఒక మాట ఇచ్చావా అలాగే చేసే ఆ ఎముకలు కూడా బెత్తుల హిమ్ ఉండాలి కానీ ఇక్కడ ఉండకూడదు అనుకున్నాడు యోసే చాలా మందికి రక్షణ అంటే చాలా ఇష్టం బాప్తిస్ మనం వాయిదా వేస్తారు నువ్వు తడవ చేయతో దేవుణ్ణితో మాట్లాడుతున్నాడు మార్పు వస్తే బాప్తి స్వరకు చేయకూడదు నేను అడిగా నేను ఎందుకు ప్రార్థన చేస్తానని దేవుడు మాట్లాడాలి ఏమని మాట్లాడాలి ఏమని మాట్లాడాలి రీతో నా కుమారుడా బాప్తి సంపత్తు అని అడిగి సపరేట్గా ఎస్ఎంఎస్ రావాలంట ఎవరు పడతాడు చెప్తే చేయనన్నాడంట ఆయన లేచి నిలబడి దేవుడు నీతో మాట్లాడే అంత బతుకు నీకు పొందేట్రా యథార్థంగా జరిగింది గొప్ప దైవజనుడు ఇంక అలాగే మోకాలను బడి భయంకరంగా ఏడిచి ప్రభావా నా బతుకెంత నా ప్రార్థన జీవితం ఎంత నీతో చెక్కయ్యా ఇక మీదట అవినీతి చేయను అనలేదు అవినీతి సొమ్ముని ఎవరిదానికి ఇచ్చేశాడు ఇప్పుడు కొన్ని తరాలకి సరిపడి నువ్వు మింగేసి దాచేసి ఇక మీద అవినీతి చేయను మారు మనసు పొంది అంటే దొంగ మారు మనసు అది నువ్వు తిన్నదికి కక్కేయాలని అని చెప్పాను చోట ఇప్పటికే నాలుగు తరాల తరగతి దోసేసి దాసేసి ఇక మీద నేను ఒక్క రూపాయలు లంచం తీసుకుని అంటే మరి తీసుకున్నది పేదల రక్తం దాసేసావు పులోమని ఒక మూడు తరాలకి వెనకాల పెట్టే సెకండ్ నుంచి తీసుకుని అంటే ఎక్కువైపోయా తప్పు కదా ఎవడి సరుకైనా వస్తువుని దగ్గర నుండి ఇచ్చాయి అది నీకు ఉపయోగపడతా వేస్టా కాదు నీది కాదు తీసుకెళ్ళి ఇచ్చాయి అని ప్రసంగం చేస్తే మా పిల్లయిన కొత్తలో మా పాశ్రమకే తను ఎనిమిదో తరగతిలో ఉండగా ఫ్రెండ్ నోట్స్ ఒక ఇంట్లో ఉండిపోయినట్టు గుర్తొచ్చిందంటే ప్రార్థన చేస్తుంటే నేను ఎవరికన్నా బాకీ ఉన్నా ప్రభాన ఆ అల్మార చూపించి ప్రార్థనలో ఆ నోట్స్ కనబడుతుంది అండి అవి గోల గోలు పెట్టుకొని పని కట్టుకొని ఎక్కడి నుంచి ఆ లూరు జై వెళ్ళి కబోర్డ్లో నోట్స్ ఇచ్చుకొని వాళ్ళకి ఇచ్చి వచ్చేసింది అదే ఎప్పుడు ఇది ఊతురు ఆలకోపే పడద్దా ఇల్లుకొప్ప పడద్దా అది మళ్ళీ ఇస్తాను తీసుకోండి మర్చిపోయాను ఎవరు వెళ్ళిపోయింది బాబు నా కూతురు బాబు అంత తేటగా ఉండాలి మనసు ఇంకేమి బ్యాలెన్స్ ఉండకూడదు దేవుని స్థోత్రం అని అలాగైతే నేను చాలా మంది డబ్బులు ఇవ్వాల్సి వస్తుందన్నా ఇచ్చేయి మర్యాదగా మర్యాదకి ఇచ్చేయి మనకు ఉండకూడదు ప్రేమ విషయములో తప్ప ఎవరికి ఏమి అచ్చి ఉండవద్దో అని వాక్యం చెబుతుంది ప్రేమ విషయంలో రుణం ఉండిపోవాలంటే ఇంకెక్కడా సరే సబ్జెక్ట్ మిగతా లేదు ఎప్పటికప్పుడు క్లియర్ చేసేసుకోవాలా ఇంత ఆమె చెప్పినట్లేదు కదా ఆమెను చెప్పాలి అమలు చెయ్యాలి ఆమెన్ మీకంత సంతోషంగా లేని ఉపదేశాన్ని బోధిస్తున్నందుకు నేను విచారించటలేదు హలోయ దేవుని ఉన్న మాట మనం చేయాలండి వాక్యం ఏం చెప్తుందండి మీరు ఏదైనా మురుక్కుబడి చేసుకుంటే ఏదో కుక్కో ఎద్దో గాడిదో మేక వస్తుంది బలి చేద్దాం చెప్తా కూతురు వచ్చింది ఇప్పుడు యుద్ధం కఠినంగా ఉంది విజయం దోబూచులాడుతుంది వామ్ ఓడిపోతామేమైనా భయం వచ్చింది మొక్కుకున్నాడు ప్రభావ నువ్వు నా యుద్ధంలో కానీ జయమిస్తే నా ఇంటిలోంచి ఏది ఎదురుస్తే దానికి బలి చేస్తాను రమోహన్ నాడు ఏమేక వస్తుంది కూడ వస్తుంది ఎద్దు వస్తుంది నరికేద్దామన్నాడు నాన్నగారి గెలిచి విజయంతో ఇంటికి వస్తారని తెలిసి తన ఏకైక కుమార్తె ఎదురెళ్ళి వెల్కమ్ డాడ్ అని చెప్పి చచ్చిపోయాడు ఆ గుర్రం దగ్గర కింద పడి పొరలాడి ఏడుస్తున్నాడు అయ్యో నా బిడ్డ నన్ను తల్లడి దానిలో ఒకదవైపోయావే నేను హో ఒక మాట ఇచ్చాను ఇప్పుడు ఏం చేయాలో తెలుస్తలేదు అనలేదు యో ఒక మాట ఇచ్చున్నాడు వెనుక తీయలేను అన్నాడు ఏ మాట ఏది ఎదురుస్తే అని బలి చేస్తానని చెప్పాను బాబు నువ్వెలా మొక్కుంటావు నా లైఫ్ నువ్వెలా ఇచ్చేస్తావు ఇట్స్ మై ఓన్ లైఫ్ యూ కెన్ కెనాట్ టేక్ డెసిషన్స్ అన్ మై లైఫ్ నేనంత పిచ్చిదాన్ని కాదు ఆధునిక మహిళ అందా అండి అయ్యో డాడీ మాట ఇచ్చావా అలాగే చేసే అంది ఏం పెట్టండి బాబు పలాని నిర్ణయం మంచిది కాదు బిడ్డ అంటేనే ప్రళయ భేగంగా ఇరుచుకు పడిపోయే కూతులు తయారైపోయినాయి కాల్వండి మారుమని వస్తుందో ఏ కురగాయల సంగతి చెప్పేదేముంది ఏడిచి గోలబెట్టి ఏడిపించి వాళ్ళు అనుకున్నది సాధించేసి ఒప్పించేసుకొని ఇందాక ఇక్కడికి వస్తుంటే మా కారుని ఓవర్టేక్ చేసింది బైక్ మా ఊరు చెప్తున్నాడు చిన్న చిన్న బండిది అంటే అది సూచిలోపు వెళ్ళిపోయింది అది ఏంట్రా విశేషం అంటే నైన్ హండ్రెడ్ సీసీ అంట ఏం చేస్తాకరా ఎండిపోయిన పొలం పక్కన పెట్టి చెరువులో తోడేసుకోవచ్చు ఆ ఇంజన్తో నైన్ హండ్రెడ్ సిసి ఎందుకురా మన రోడ్లకి అసలు ఆ గేరేజ్ ఎంత టైం ఇస్తుందో మనకి ఎవరు పడితే పద్ధతికి అడ్డం వచ్చేస్తారు కదా మనకి వాడు అడ్డం వచ్చి అడ్డగోలుగా వచ్చి మనం సీరియస్గా చూస్తాడు రోడ్డు మీద అలాంటి అద్భుతమైనటువంటి ట్రాఫిక్ సెన్సు సివిక్ సెన్సు కామన్ సెన్సు ఉన్నటువంటి భక్తులు మనకుంటారు నైన్ హండ్రెడ్ సీసీ అంట వాళ్ళ అమ్మ నాన్న సంతోషం కొనిచ్చి ఉంటారా ఏడిపించి కొనించుకుని ఉంటాడు ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు అంట అది ఆడి పేనం మొత్తం కాదాడు మన పక్క నుంచి వెళ్తే కాసేపు దాకా మన చెవులు సౌండ్ చోటుగా ఏంటో దరిద్రం అన్న కాస్ట్లీ బైక్ అది డెబ్బై వేల రూపాయలు పెట్టి బ్యాటరీ కట్టు కొనుక్కుంటే చీమ కూడా హాని లేకుండా వెళ్ళిపోతుంది నేను విరి ఏడిపిచ్చి నానా పాదలు పెట్టి యో వాకు మరుక్కుంటే నాన్నగారు అలా కానివ్వండి అబ్రామ్ గారు ఇస్సాకుని సమర్పించినప్పుడు కాళ్ళు చేతులు కట్టి బలిపేట పెట్టాల్సి వచ్చినప్పుడు కొడుక నన్ను అపార్థం చేసుకోక నేను మంచి తండ్రిండ్రాక్చువల్గా నీ కోసం ప్రాణం ఇవ్వాలి కూడా ఉన్నారా కానీ దేవుడు అడిగాను మరి ఏం చేయమంటావు విల్ యూ యాక్సెప్ట్ ఇట్ ఓకే ఐ గో హెడ్ అన్నాడా కాళ్ళు చేతులు కట్టాడు వారే చెడు రక్తం ఇచ్చి తల్లిదండ్రులు మాట పిల్లలు కదండి వారి ఇష్టం అండి మరి తమరేంటి పెయింగ్ ఏం గెస్ట్లో వంట చేసి పెట్టి రూమ్స్లో వంట చేసి పెట్టే రకం నువ్వు నీకేం కమాండ్ ఉండదు లైఫ్లో ఉండదా పిల్లలు కదండి కొంతకాలం ఏం పిల్లలు కదండి తెలియదండి కొంతకాలం పిల్లలు కదండి వాళ్ళ ఇష్టం అండి పిల్లలు కదండి పెద్ద లైఫ్ల కదండి నువ్వు ఎప్పుడు పని చేసావు అసలు ఇద్దరు వాళ్ళు కూరగాయలు తెచ్చా వాళ్ళు నిండు పెట్టారు అంతకన్నా పెద్ద పోస్ట్ ఏం లేదు మీది ఫీల్ అయిపోకుండా సీరియస్గా పనిచేయండి అది పేరెంటింగ్ అంటే ఏంటి అంత ఆశ్మాసి విషయం ఏంటండి ఒక లైఫ్ను రూపుదిద్దే గురుతుర బాధ్యత దేవుడు మీకు ఇచ్చాడు అది అసలు ఒక రేంజ్ తగ్గకుండా మెయింటైన్ చేయాలి మీరు దాన్ని పొద్దుల చితకబాధ ఏమని చెప్పట్లా మీ తెలివి ఉండాలా మీ ఉపాయం ఉండాలా దేవునికి స్తోత్రం అలా కాబట్టి నేను మీకు చేస్తున్న మనం ఏంటంటే తడవు చేయకండి అనండి నీవు దేవుని సన్నిధి లేదా మృక్కుబడి చేసుకుంటే తడవు చేయొద్దు ఆ మృక్కుబడిన లిస్టులో ఆఖరిదే డబ్బు అదే పెద్ద బేబత్స్ అనుకోకండి నీ తీర్మానం ఏంటి నీ సమర్పణ ఏంటి నీ హృదయం ఏంటి మందిర సేవ విషయంలో ప్రభు యొక్క మహిమ గల సేవ విషయంలో బిడ్డల్ని సేవకు సమర్పించే విషయంలో వ్యక్తిగత జీవితం విషయంలో ప్రార్థనా జీవితం విషయంలో లైఫ్ స్టైల్ విషయంలో ఏదైనా దేవుని దగ్గర మొక్కుబడి చేసుకుంటే నువ్వు దాని విషయంలో సీరియస్గా ఉండాలి తడవు చేయకూడదు ఆ ఊరు కానీ ఆ పడికట్టు కానీ ఆ పద్ధతులు కానీ అక్కడ పాపాలు కానీ చాలా అసహ్యం అంట మనవాడికి ఇచ్చాయి పాబోయ్ ఏ మనుషులు రా బాబు బాబోయ్ అలా నీతి గల మనసును నొప్పించుకుంటూనే కానీ ఆ ఊరు వదలడంట ఎందుకంటే లోతుకు ఆ ఊరిలో చాలా కోట్ల రూపాయ కొద్ది ఆస్తులు ఉన్నాయి అంతేం లేదు ఇష్టం లేకున్నాను కొనసాగించవలసింది ఆ ప్రాంతంలో భూములు దేవుడు అతనికి అప్పగించాడు ఏమీ లేదండి ఆ ఊరు గవినకడ కూర్చొని నాలుగు తీర్పులు చెప్తుంటాడంట అంతటి దానికి వెళ్తా లేదు అక్కడి నుంచి మీరు కొంచెం తెలివైన వాళ్ళు మీరు బాగా మారుతారండి కొంచెం మాకు తగులు చెప్పండి పంచాయతీలు చెప్పండి మీరే పెద్ద మనిషి అండి అన్నారంట ఆ ఊరిలో సాయంత్రం ఆడు కూర్చోడు వేసుకొచ్చు కూర్చుంటాడు ఎవరినో వస్తే తగు చెప్తాడు అంతటి దానికి అక్కడ నీచత్వాన్ని పాపాన్ని శాపాన్ని దరిద్రాన్ని అంతా భరించేస్తాడు అవసరమా నీకు పోనీ నీకు ఎఫెక్ట్ ఆ ఊరిలోకి వెళ్ళిన కొత్తలోనే ఏ రాజుగారు నమ్ముకున్నాడు పంచన చేరావో శత్రులు వచ్చి దండెత్తి ఆ రాజుగారిని ఆ రాణి గారిని ఆ రాజు కుటుంబాన్ని పద్దాక అక్కడ తిరుగుతున్నందుకు ఈయన ఎసుకెళ్ళిపోయారు ఎవరో రాజుగోబా క్లోజ్ లా ఉన్నాడు ఇటు కూడా ఎసుకెళ్ళిపోతాం తీసుకెళ్లి అవుతాడు భారేశారు దేవుని మహాకృప అభ్రంగం రావటం వాళ్ళందరినీ చెతగొట్టి మనం బయట తీయడం లేకపోతే మన పరిస్థితి ఏంటి ఎప్పుడో ఏ పేసి మన నంచుకొని తినేందు ఆ దెబ్బ తగ్గినప్పుడు వెనక్కి వచ్చేలా వద్దు మనిషి భార్య బిడ్డలు ఎత్తికెళ్ళిపోతే ఎప్పటికైనా అంతకన్నా సిగ్గేంటండి ఇంకా ఊరు నాయనో క్షేమస్థలం వద్దు మనకి అట్ ద రిస్క్ ఆఫ్ యువర్ ఓన్ ఫ్యామిలీ నేను బుద్ధి పని చేయాలి కదా నీకు ఇంకా అక్కడే ఉన్నాడు సరే దేవుడే స్వయంగా దిగ్గి వచ్చిన ఈ ప్రాంతం మీదకి దేవుని ఉగ్రత రాబోతుంది ఓ వా అగ్నిచేతి పట్నమును తగలబెట్టబోతున్నాడు ఇది శపితమైన నాశనం కాబోతున్నా ఉగ్రత పాలైపోతున్నటువంటి ప్రాంతం నువ్వు త్వరగా ఎక్కడి నుంచి చెల్లిపో దేవుని ఉగ్రత రాబోతుందని చెప్తే ఇంకా తడవ చేతలేడంటాడు ఏ రకమైన మనిషి అంటే తనకు అస్సలు ఇష్టపడని సరిపడని భయంకర నీచమైన పాపములు జరుగుతుంటే కూడా అక్కడే ఉన్నాడు ఈ ప్రాంతం నుంచి ఖాళీ చేసి వెళ్ళిపో దేవుని ఉగ్రత ప్రాంతం మీదకి రాబోతుందద్దో పారిపో అని చెప్పా కూడా అక్కడ రాసిన మాట దేవుడు అతని ఎందుకు కనికర పడుట వలన చిరాకు ఉంటే చంపేద్దరు అక్కడ కనికర పడుట వల్ల చేయబట్టుకొని బరవారి ఇడిసిక బయట పెట్టి ఎవరు ఎలరా చచ్చిపోతావు అని పంపించారంట నేను అంటున్నాను ఒక ప్రాంతం ఒక ఏరియా ఒక సహవాసం ఒక ఒక విధానం అది నీ ఆత్మీయ జీవితానికి తగినది కాదు అయితే నువ్వు అంతసేపు ఎక్కడ వేయకూడదు ముందు వచ్చే బస్ బయటికి అర్థమైంది నేను చెప్పింది అంటే స్కూల్కి దగ్గర నేను బ్యాంక్కి దగ్గర బస్ స్టాండ్కి బాగుందని వారు నాయన చుట్టుపక్కల బతుకు ఉంది అయిపోయేలా వచ్చే అక్కడ నుంచి నీ కంపెనీ తేడా అక్కడ బాగలేదు పరిస్థితి సుదోమలో దేవుని ఆశీర్వాదం ఉండదు వస్తే గిస్తే దేవుని ఉక్కుతో వస్తుంది అపవిత్రమైన సహవాసాల్లో ప్రమాదకరమైన సహవాసాల్లో మనం ఉండకూడదు పరిశుద్ధుల మధ్యలో ఉండాలి ప్రార్థించేవారి మధ్యలో ఉండాలి మీకు ఒక మాట చెప్పనా ఐగుప్తులోంచి బయటికి దేవుడు తీసుకెళ్తాడనే వాగ్దానాన్ని నమ్మినటువంటి ప్రజలు ముఖ్యంగా యోసేపు చనిపోయేటప్పుడు ఆనందమైనదని పిలిచి నిశ్చయమగా యుహో దర్శింపవచ్చును మిమ్మల్ని వెళ్ళిపోయేటప్పుడు నా ఎముకలు పట్టుకెళ్ళి ఏం చేసుకుంటారు ఎముకలు అంటే పరిశుద్ధులు ఎట్లా కోరుకున్నారంటే ఈ అపవిత్రమైన స్థలం ఉన్న ఎముకలు కూడా ఉండకూడదు అనుకున్నారు ఆ ఎముకలు ఏ ఊర్లుంటే ఏమైంది పునరుద్ధరణ బోరం ఎక్కడ ఎక్కడి నుంచో లేకటమే నా ఎముకలు కూడా బెత్తుల హేమ దగ్గర ఉండాలి కానీ ఇక్కడ ఉండకూడదు అనుకున్నాడు యోసేపు మనం దుస్తుల ఆలోచన అపాసకుల చోట్ల పాపుల మార్గంలో దుష్ట సాంగత్యంలో సోదోమాలో అక్కడ బతికేటివి ఏంటి అసలు ఈ సహవాసాలు మనకు సరిపడో ఈ లింకులు మనకు సెట్ అవ్వో ఇది మన ఆత్మీజీతానికి కరెక్ట్ కాదు ఎక్కడ మనం సెటిల్ అయిపోకూడదు మనం లేవీలు పాలిము సపరేట్గా ఉంటుంది ఇజ్రాయలు గొడాలలు వేరుగా ఉంటాయి మనం ఆ సమర్పణలో బ్రతకాలి ఆలోచన కావాలి కదా నీకు రాలేదు దేవుడే దిగు వచ్చి చెప్పాడుగా ఇంటికొచ్చి ఇంకా తడువు చేస్తున్నారు ఒక్క మాట చెప్తున్నాను దేవుని ఉగ్రత దిగువచ్చే శాపం దిగువచ్చే ప్రమాదకరమైన పరిస్థితులు ఉండే చోటును వదిలిపెట్టి క్షేమ స్థలానికి దేవుడు కాపాడే స్థలానికి యహోవా పర్వతం మీదకి పారిపోవడానికి నీవు తడవు చేయకూడదు ఉగ్రతను తప్పించుకోవడానికి తీర్పును తప్పించుకోవడానికి క్షేమస్థలానికి చేరడానికి యహోవా పర్వతానికి ఎక్కడానికి నువ్వు తరువు చేయకూడదు వెళ్ళిపోవాలి అర్జెంటుగా చాలా మందికి రక్షణ అంటే చాలా ఇష్టం బాప్తిస్ మనం వాయిదా వేస్తారు ఆ మాట కూడా చెప్దాం పాపాన్ని తప్పించుకోవటానికి తీర్పును తప్పించుకోవటానికి ఉగ్రతను తప్పించుకోవటం నువ్వు ఆలస్యం చేయటమేంటి అసలు మేనమేషాలు లెక్కించవలసిన అంశం అది ఏమన్నా ఏ ప్రాంతం ఎందుకు దేవుని ఉగ్రత రాబోతుందో ఎలాంటి పరిస్థితుల్లో మనం వున్నకూడదో గమనించొద్దాం మనం లోతబోర్లో ఉన్నాడు మేఫీ పోషదు రాజు కనికుని మీదకి వచ్చింది వచ్చే రాజనగర్ బయలుదేరి రావాలి నయోమి రూతు మోయాబులో ఉన్నారు దేవుడు బెత్లేము దర్శించడని తెలిసి బయలుదేరిపోతే ఇక్కడికి రాబట్టి ఆచరించబడ్డారు ఇంకా మంచి వచ్చే మనం ఇక్కడికి వచ్చేసాం కదండి ఇప్పటికే జరిగిన నష్టం చాలు బయలుదేరి రండి అడికెళ్ళాక ముగ్గురిని కోల్పోయారు జీవితం నాశనం అయిపోతుంది దేవుడు ఇక్కడ దర్శించాడు ఇవాళకైతే రేపైన దేవుడు బెత్లీహేమని దర్శిస్తాడు కానీ మోయాబుని ఏం దర్శిస్తాడు నువ్వు రావాలి కదా బయటకి అందులోంచి ఫలము లేని చోట కాపుదల లేని చోట భద్రత లేని చోట నడిపింపు లేని చోట నువ్వు ఉండకూడదు నువ్వు కంచి కంచిగల తోటలో ఉండాలి యోవా పరమతి మీద ఉండాలి ఉన్నత ఉపదేశంలో ఉండాలి అపోస్తులలో బోధలు ఉండాలి పరిశుద్ధుల సహవాసాలు ఉండాలి ఎక్కడ పడితే ఎక్కడ ఉంటే అలాగండి ఆ దేవుడు కాపాడితే ఎక్కడున్నా కాపాడతాడండి అలాంటప్పుడు మరి వచ్చేమని లోతుకి ఎందుకు చెప్పాలా రూతమ్మకి ఎందుకు చెప్పాలా రాజు రథములు గుర్రములు మెఫీ భవిష్యత్ కోసం ఎందుకు వెళ్ళాలా ఇవన్నీ బైబిల్ ఎందుకు రాశారు ఫలాని చోటుకు వస్తేనే కాదులేండి దేవుడు ఎక్కడైనా కాపాడతాడండి అలాగంటే నేను ఏలియన్ తీసుకెళ్ళి హోరేపు చక్రం ఎందుకెక్కమని చెప్పాలి నువ్వు వేదిక వస్తే అక్కడ కలుసుకుంటాను ఎందుకన్నా అనాలి దేవుడు కలుసుకునే చోట్ల లేవా దేవుడు దర్శించే స్థలాలు కాదా దేవుడు మాట్లాడే ప్రత్యేకత లేవా దేవుడు దిగిరాని తోటకు దేవుడు సంచరించిన తోటకి దేవుడు ప్రత్యక్షము కాని సంఘానికి నువ్వు వెళ్తే ఏంటి ఉపయోగం అసలు నేను ఎక్కడున్నా నీ ఇష్టమే లోతుబేచిలా ఉన్నావు నువ్వు చేపట్టుకుని లోకొత్తంట కూడా అక్కడ ఉన్నాడు అంటే మనిషి అతడు తరువు చేస్తాను శపితమైన స్థలాల నుండి ప్రమాదకరమైన స్థలము నుండి దేవుని ఉగ్రత దిగివచ్చే ప్రమాదం ఉన్న స్థలాల నుండి దేవుని తీర్పు గురయ్యే పరిస్థితుల నుంచి మరణం ఏలుబడి చేస్తున్న మోయాబు నుండి శాపం దరిద్రం నిలబడి చేస్తున్న లోతబారు నుండి నువ్వు బయటపడటానికి తడు చేయకూడదు వెంటనే వెంటనే నీకోసం దిగి వచ్చిన రథం ఎక్కడానికి సిద్ధంగా ఉండాలి అందులోంచి బయటకు వచ్చేయాలి దేవునికి స్తోత్రం కలుగునగా చెబుదాం హలో ఇప్పటికైనా చెప్తున్నాను బిట్లారా మీరు లోది బార్లో ఉంటే రాజనగర్కి వచ్చేయండి మీరు సోదోమాలో ఉంటే హోవ పర్వ పర్వతం మీదకి వచ్చేయండి మీరు మోయాబులో ఉంటే బెత్తిలెమ్మకి వచ్చేయండి ఈ విషయంలో మీరు తడవ చేయకండి మీ చుట్టూత దేవుని సంరక్షణ ఉండాలి దేవుని కాపుదల ఉండాలి ఉపదేశ క్రమం ఉండాలి ఆత్మ నడిపింపు ఉండాలి పరిశుద్ధుల ప్రార్థనలు ఉండాలి ఒక దైవీకమైన సహవాసం ఉండాలి ఎక్కడ పడితే అక్కడ నువ్వు జీవితాన్ని కొనసాగించొద్దని నేను ప్రభు పెట్ట మీకు మనవి చేస్తున్నాను అలాలోయా తడవ చేద్దా దేవుడితో మాట్లాడుతున్నాడు ఇది హెచ్చరిక నువ్వు తీసుకోవాలని కోరుతున్నాను అపోస్తల కార్యాలు ఇరవై రెండవ అధ్యాయం పదహారు వచ్చిన చదవండి ఎందుకు లేచి ఆయన బట్టి ప్రార్థన చేసి బాప్ నీవు తడవు చేయటం ఎందుకు నాకు దేవుని స్వర వినబడిందండి దేవుడు దర్శించాడు అని సేవకు పిలిచాడు ఆశ అన్ని జ అపోస్తులుగా చెప్పాడండి ఆయన సేవకు సమర్పించుకున్నాడు బోల్డ్ మాటలు చెప్తున్నాడు ఇన్ని మాటలు చెప్తున్నా మనకి బాప్తీసినాడు పద ముందు బాప్తే కనపడింది నిజమేనా స్వరం నిజమేనా పిలుపు నిజమేనా ఏర్పాటు నిజమేనా మార్పు నిజమేనా మళ్ళీ బాప్తీస్ వరకు కాల్సివాడు పద మార్పు వస్తే బాప్తిస్ వరకు చేయకూడదు ఓ దేశ ఆర్థిక మంత్రికి మారు మనసు వచ్చింది రోడ్డు పక్కన ఇల్లు కనపడి ఆఫీస్ బాప్తిసం మంది అడు ఓ జైలు అధికారికి మారు మనసు వచ్చింది అర్ధరాత్రి రొంటికెడకి బాప్తిసం మనిష్యాడు అసలు బాప్తిస విషయంలో నేను కూడా సిద్ధపడుతున్నానండి ప్రార్థన చేసుకుంటున్నానండి నేను అడిగాను ఎందుకు ప్రార్థన చేస్తున్నానండి దేవుడు మాట్లాడాలి ఎవరు మాట్లాడాలి ఎవరు మాట్లాడాలి రీతో నా కుమారుడా బాబుతో సపరేట్గా ఎస్ఎంఎస్ రావాలంటే ఈ వాక్యం ఏసు మాట కాదేటర్ ఇది దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడతండి సపరేట్గా చెవిలో చెప్పాలంటే వచ్చి నేను రెండు ఐళ్ళు కొట్టాను అడిగి ఒకటే ఇప్పుడు దాకా తన వాక్యం ద్వారా మాట్లాడితే నువ్వు లోబలది కాబట్టి నీతో మాట్లాడే యేసుప్రభు ఫస్ట్ రెండోది నీతో పర్సనల్గా మాట్లాడు యేసుప్రభు వచ్చి మాట్లాడింది నీకు లేదు అన్నా కూర్చోను అనా నువ్వు నీతో గట్టిగా ఎమ్మెల్యే గారే మాట్లాడారు యశుప్రభు ఎవరి దాతలు అన్నాను అన్నా నేను ఒక సాక్ష్యం విన్నాను అప్పుడు నుంచి చెప్తున్నాను అన్నమాట గొప్ప దైవజనుడు కుమారుడు సేవ చేయమంటే దేవుణ్ణి నాతో మాట్లాడితే చేతనంటాడంట నన్ను సమర్పించావురా చిన్నప్పటి సేవ యావకూరకు పెంచావురా నువ్వు చదువుకున్నావు కాబట్టి చదివించావు తప్ప ఉద్యోగం కాదు ఎంబీఏ చేశాడు ఫస్ట్ క్లాస్ పాసాడు మేనేజర్ జాబ్ వచ్చింది ఓ బ్యాంకులో చేతనాడు చాలా క్రమశిక్షణగానే పరిశుద్ధంగానే ఉంటున్నాడు కానీ దేవుడు నన్ను పిలవలేదు కాబట్టి నేను చేయిన సేవా నువ్వు పాస్ కొడుకు కొడుకు చేసేయాల నేను చేయను నువ్వు చెప్తే నేను చేయాలా నేను చేయను దేవుడు నన్ను పిలితే కదా అంటే ఇంటికి వచ్చిన దైవజనులందరికీ అయ్యారు వాడు చెప్పండ్రమ వాడు ఇంట్లో లేదు కొంచెం వాడికి చెప్పండి నానంటే దైవజనులందరూ నానా మరి సేవ చేయాలంటే అందరికీ కౌంటర్ రిప్లై బేబంగా ఇస్తున్నాడంట చివరికి ఇతనికి ఒక ఫ్రెండ్ ఉండేవాడు అతడు చాలా చండాలంగా అడ్డగోలుగా వెచ్చలుబడిగా బతికేవాడంట క్లాస్మేట్ వాడు మార్పు చెంది ప్రభు సేవకుడు అయిపోయాడు వాడు ఎంచుకు వచ్చాక చూసారే నువ్వేంటారంటే నేను ఇప్పుడు సేవలో ఉన్నాను అన్నాడు నువ్వు సేవ అంటే సాక్ష్యమంతా చెప్పాడంట వా చాలా సంతోషం అద్భుతం నీ సంగతి ఏంటంటే నేను మేనేజర్ అవునా అన్నాడంట అంటే భాష గారు కొడుకు అయితే చేసేయాలి ఏంటి నాన్న చెప్తే చెప్పాడు కాబట్టి చెయ్యాలా దేవుడు నాతో మాట్లాడితే చేయొద్దాను ఎవరు పడితే చెప్తే చేయను అన్నాడంట ఆయన లేచి నిలబడి దేవుడు నీతో మాట్లాడి అంత బతుకు నీకు ఉండట్రా నీ మొక్కానికి అర్థం చూసుకురా అని పిండికి వెళ్ళిపోయినాడు వాడు అంత మాట ఆడు అని ఫ్రెండ్ కాబట్టి డైలాగ్ మనమైతే చెప్తే చెప్పలేం కదా వెళ్ళిపోతే ఇంట్లోకి వెళ్ళిపోయి వేసుకొని కూర్చొని దేవుని మాట్ నాతో మాట్లాడిన సీన్ నాకు లేదు నిజమే ఆయన అంత పెద్ద నాతో ఏం నిజమే ఇలాగ మనోడు ఫీల్ అవుతా ఫీల్ అవుతా ఏడిపచ్చిందట యథార్థంగా జరిగింది గొప్ప దైవజనుడు ఇంక అలాగే మోకాలని పడి భయంకరంగా ఏడిచ్చి ప్రభావా నా బొత్తుకెంత నా ప్రార్థన జీవితం ఎంత నీతో గడిపే సమయం ఎంత నాకున్న పరిశుద్ధి ఎంత నాకున్న స్థాయి అంతా నువ్వు దిగ్గి వచ్చి నాతో మాట్లాడితే తప్పే కొంచెం ఎక్స్ట్రా మాట్లాడాను అని బాగా పశ్చాత్తపడి అలా ఏడిచి అర్ధరాత్రి రెండు రెండు ఏడిచి ప్రార్థన చేస్తుంటే అకస్మాత్తుగా తన గదిలోకి ఒక మహాప్రకాశ వెలుగు వచ్చి నా కుమారుడా నిన్ను వాడుకుంటాను చెప్పాడు తెల్లని పడి రిజైన్ కొట్టేసి ఎక్కులే మేనేజర్ చేసి రిజైన్ కొట్టేసి అవకొచ్చి నేను ఎందుకు ఈ మాటలు చెప్తానంటే దేవుని బిడ్డలారా మనకు ఒక స్థాయి ఉందా ఆయన దగ్గర పుట్టు మనం ఒక పది గంట ఒక పది అధ్యాలు బైబిల్ చదవము ఒక గంట మోకాలి ప్రార్థన చేయము ఒక పూట ఉపవాసం ఉండము ఆరాధనలో కూడా ఒక పది నిమిషాలు కూడా చేతి లేస్తాము ఎంతో దానికి ప్రభు నాతో మాట్లాడాల నీతో మాట్లాడిన దానికి లోబడి వచ్చేవని ఇప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా ఇంకా వచ్చి ఇప్పుడు నాకు ఎన్ని మాట్లాడి ఎన్ని లోపడ్డావు మళ్ళీ లక్షర్ నీతో మాట్లాడడానికి నన్ను దర్శించాడు దమస్క మార్గంలో పట్టుకున్నాడు ఇది మొదలు అన్నిజనుడు అన్నాడు నా సాధనం అన్నాడు నేను ఏర్పరుచుకున్నాను మనం కావాల్సింది పొందబాప్తే దేవునితో మాట్లాడుతున్న మాట నిజమైతే దేవుని స్వరము గుర్తించగలిగితే నువ్వెందుకు మనసు పొందడానికి ఎందుకు సమర్పణలోకి రావడానికి ఎందుకు అప్పగించుకోవడానికి ఆలస్యం చేస్తున్నావు నువ్వు తడవు చేయదు ఒకవేళ ఇంకా బాప్ తీసుకోలు పొందే విషయంలో తత్సారం చేస్తున్నారా తడబాటు చేస్తున్నారా ఒక ఈ పరీక్ష పాస్ అయిపోతే అంటాడు పెళ్ళి అయిపోతే అంటాడు ఉద్యోగం వస్తే అంటాడు ఈ లిస్ట్కి అంతమే ఉండదండి ఏదొచ్చినా ఇంకోటి ఉంటుంది పెండింగ్ ఇవి ఒక్కటి చేసే ప్రభు నెక్స్ట్ ఆయన ఏ విధము చేతనైనా రాబట్టగలడు అది నీకు పాప మగును నా పాయింట్ అర్థం చేసుకోండి చెల్లించిన తర్వాత రాని బాకీల ఖాతాలో నీ పేరు ఉంటే అంత ఘోరం అండి బాకీ కట్టాచాక అక్కడే ఉంది పేరు అర్థం చేసుకొని తడవు చేయటం మానేయండి నీ మృక్కుబడి విషయంలో తడవు చేయొద్దు ఆమె వ్యర్థమైన సహవాసాలని నిర్జీవ ప్రాంతాలను వదిలి సత్తువు గల సన్నిధిలోకి రావడానికి తడవు చేయకండి దేవుణ్ణితో మాట్లాడితే రక్షణ పొందడానికి దేవునితో ఒక నూతన అనుబంధంలోకి రావడానికి తడవు చేయొద్దు ఈనాటి సందేశం ఏంటి చెప్పండి తడు చేయద్దు మరి ఏం చేయాలి త్వరపడండి మంచి నిర్ణయాలు తీసుకోండి వెంటనే ప్రభుకు లోపడండి దేవదూత వచ్చాక నీళ్లు కదిలించాక మొదట దిగితే తీర్పాటుకు వచ్చేవాడికి ఏమి ఉండదో ఎవడు త్వరగా స్పందిస్తాడు ఎవడు వెంటనే లోపడతాడు ఎవడు తీర్మానం చేసుకుని ఆడికి ఆశీర్వాదం ఉండదు నువ్వు వంద సార్లు పెద్ద రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టినట్టు లెక్కలే చేసుకుని ఒక నిర్ణయానికి తమ చెర స్థిర ఆస్తుల సేవకు వచ్చేసరికి లెక్కలేదండి అపోస్తు కార్యాలలో తమ కుటుంబాన్ని వలల్ని చేపల్ని వృత్తులన్నీ వదిలేసి సేవకు రావడానికి అపోస్తులు అంతసేపు గంటలసేపు ఆలోచించలేదండి ప్రభు పిలిచాడు వచ్చారు అంతే వాళ్ళు ఒక జీవితానికి సరిపడా నిర్ణయం ఒక క్షణంలో తీసేసుకున్నానండి ఇట్స్ ఎ వెరీ బిడ్ డిసిషన్ డైనింగ్ టేబుల్ సో చెప్తే సూపర్గా ఉండదు దేవుణ్ణితో మాట్లాడితే లోపడిపోయి చేయబాకు గత పది పదిహేను సంవత్సరాలు నేను ప్రచారం చేస్తున్న ఒక స్టేట్మెంట్ మీకు చెప్తాను వెన్ సంథింగ్ కమ్స్ ఫ్రమ్ గాడ్ స్టోన్ బి డిస్కషన్ టేబుల్ దేవుడు ఏదైనా నీతో మాట్లాడితే దేవుడి సింహాసన నుండి ఏదైనా వస్తే మళ్ళీ చర్చ వేదిక మీద పెట్టకూడదు మాట్లాడిన దేవుడు అక్కడ దేవుడు ఎలా మాట్లాడుతున్నాడు ఏం చేద్దాం అంటే అలాగే మాట్లాడతాను లే నువ్వు పట్టించుకోకని చెప్తే వినాలా ఇప్పుడు ఎందుకు వచ్చిన తలక నొప్పి సార్ మనకి తడవు చేయొద్దు దేవుడు మన దేవుచ్చిన గాక ప్రార్థన చేద్దాం